మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ. Kartika Masam నాగ చతుర్థి వ్యవహారంలో నాగుల చవితి పర్వదినం. అన్ని రకాలుగా అభిషేకాలు అర్చనలు చేస్తున్నాం. ఇప్పుడు ఇవాళ ప్రాతకాల సమయంలో పద్మేశ్వర స్వామి వారికి కూడా అభిషేకం చేసుకునే మహాభాగ్యం కలిగింది. ఈశ్వరుడు అవ్యాజ కరుణామూర్తి, ఆయన్ని తలుచుకోవడం ఒక యోగం. అసలు ఆయన సేవ లేకపోతే వాడి జీవితం వ్యర్థం. ఎవడేమనుకున్నా కుండ బద్దలు కొట్టేట్టు చెప్పాలంటే శివార్చన చేయనటువంటి వాడు పుట్టినా పుట్టనట్టే. శంకరస్య చరితా కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠవర పాద సేవనం సంభవంతు మమ జన్మ జన్మని. నిరంతరం ఆయన కథ వినాలి, ఆయనని నోటితో వర్ణించాలి, ఆయన పాదసేవ చేయాలి, ప్రతి జన్మలో ఇది లభించాలి అన్నారు. ఇవాళ అందరికీ మోక్షం అంత తేలికేం కాదు. ఎంత గెంతుకున్నా ఈ రాగద్వేషాలతో శివకేశవ భేదంతో శివుడు వేరు కేశవుడు వేరు అని కొట్టుకు తెచ్చిపోయే నీచాతి నీచులకి ఎప్పటికీ మోక్షం రాదు. అవునా? అటువంటిది మోక్షం అంత తేలిగ్గా రాదు. కానీ ఒకవేళ పునర్జన్మ అంటూ వస్తే ఆ జన్మలో కూడా శివుడిని పూజించే యోగం రావాలి. శివుడిని నిందించే దౌర్భాగ్యపు జన్మ రాకూడదు. హరిని తిట్టి హరుణ్ణి పూజించిన, హరుడిని పూజించి హరిని తిట్టిన ఆ ఇద్దరు వ్యక్తులు కూడా నరకానికి పోతారు. యావచ్చంద్ర దివాకరం అని ఎన్నోసార్లు దాదాపుగా 40 ఏళ్లుగా పురాణంలో మేము చెబుతూనే ఉన్నాం. పురాణాల్లో ఉన్న శ్లోకాలని అందరూ కూడా శివకేశవ భేదాన్ని విడిచిపెట్టి ఈ Kartika Masamలో ఇటు శివుణ్ణి పూజించండి, అటు సత్యనారాయణ స్వామిని కూడా పూజించండి.